Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు శ్రమలన్నా, సమస్యలన్నా, కష్టాలన్నా ఎంతో భయపడుతూ ఉంటాము కదా. వాటి నుండి విడుదల పొందాలని, వాటి నుండి రక్షించబడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఎందరినో ఆశ్రయిస్తాము. కొందరైతే శ్రమలను తట్టుకునే శక్తి లేక, ఓపిక లేక ఈ లోకాన్ని విడిచిపెడతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ప్రియ విశ్వాసి, దేవునిని ఎరగని వారు, లోకానుసారంగా జీవించేవారు శ్రమలంటే భయపడతారండి. కానీ దేవునిని నమ్మిన నీకు నాకు శ్రమలంటే ఏమాత్రం భయముండొద్దు, బాధపడొద్దు. ఎందుకంటే శ్రమలొస్తేనే మనము ఆశీర్వదించబడతాము. శ్రమలను జయిస్తేనే మనము మేలు పొందుతాము. ఆ శ్రమలే దేవునికి మనల్ని దగ్గరగా చేస్తాయి. ఈనాడు నీకెన్నో శ్రమలు ఎదురవుతూ ఉండొచ్చు, కఠినమైన బాధలు నీకు కలగొచ్చు. అయినప్పటికీ నువ్వు భయపడకు, దిగులు చెందకు. ఎందుకంటే ఈ సమయాన దేవుడు నీతో చెబుతున్నాడు, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును అని మనతో చెబుతున్నాడు. అవును ప్రియ విశ్వాసి, దేవునికి ప్రార్థించే నీ జీవితంలో కష్టాలు బాధలు ఎక్కువ రోజులు ఉండవు. కొంచెం కాలం మాత్రమే అవి నిన్ను బాధిస్తాయి, అవి నిన్ను కన్నీటికి గురిచేస్తాయి. తరువాత దేవుడు నీకు గొప్ప విడుదలనిస్తాడు, పరిపూర్ణతలోనికి నిన్ను నడిపిస్తాడు, స్థిరముగా నిలబెడతాడు, బలపరిచి నిన్ను అత్యధికంగా హెచ్చిస్తాడు. నీ జీవితంలో మేలు చేస్తాడండి ఆ దేవుడు. ఈనాడు మన విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా, ఎవరిని దుఃఖపెడుదునా, ఎవరిని కష్టాలకు గురి చేయుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. లోకంలో ఎంతోమంది అపవాదిని బట్టి రకరకాల శ్రమలను అనుభవిస్తున్నారండి. పతనమవుతున్నారు, అపవాదిని జయించలేకపోతున్నారు. కుటుంబంలో కలహాలను కలిగిస్తాడండి వాడు. ఉద్యోగంలో మనల్ని కష్టాల పాలు చేస్తాడు, వ్యాపారంలో నష్టాల పాలు చేస్తాడు, అనారోగ్యానికి గురి చేస్తాడు.
మన స్వంత వారినే మనకు శత్రువులనుగా మారుస్తాడు. కుటుంబంలో చిచ్చులు పెడతాడు. మరి ఈ అపవాది నుండి ఎలా బయటపడాలని నువ్వు ఆలోచిస్తున్నావా? అయితే దేవునిని ఆశ్రయించు, ఆయనకు ప్రార్థించు. అపవాదిని ఎదిరించే శక్తిని ఆ దేవుడు నీకిస్తాడు. శ్రమల నుండి నిన్ను విడిపిస్తాడు. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చెయ్యగలనని భక్తుడంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడే మనల్ని బలపరుచుతాడు, శ్రమల నుండి కాపాడుతాడు. మన సొంత జ్ఞానాన్ని బట్టి, మనకున్న తెలివిని బట్టి, మన శక్తిని బలాన్ని బట్టి మనకు సహాయం రాదండి. కానీ దేవునిని బట్టే మనకు సహాయం దొరుకుతుంది. మనల్ని పిలిచిన దేవుడు ఎంతో నమ్మదగినవాడు. తన వాగ్దానాలను మన జీవితంలో తప్పకుండా నెరవేర్చుతాడండి ఆ దేవుడు. మన యందు జాలిపడి మన పాపములను క్షమించి మన మొరలను ఆలకించి గొప్ప సహాయాన్ని అందిస్తాడు. క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఆ దేవాది దేవునిని నువ్వు హృదయపూర్వకంగా నమ్మలేకపోతున్నావేమో. ప్రార్థిస్తే సహాయం దొరుకుద్దా అనే సందేహంతో దేవునిని ఏమీ అడగని స్థితిలో ఉన్నావేమో. పదే పదే పాపంలో పడి బలహీనునిగా అయ్యావా? శక్తిని కోల్పోయిన స్థితిలో ఉన్నావా? ఈ శ్రమలు ఇంకెంతకాలం భరించాలి? ఈ బాధలను ఎన్ని రోజులని తట్టుకోవాలి? నాకు విడుదల రాదా? నాకు సహాయం దొరకదా? దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోడా అని కన్నీరు కారుస్తూ దేవుని యొద్దకు రాకుండా నీ హృదయాన్ని కఠినం చేసుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకెంతకాలం దేవునికి దూరంగా బ్రతుకుతావు? ఎంతకాలం ఆయనకు ప్రార్థించకుండా నీ హృదయాన్ని కఠినం చేసుకుంటావు? నీ శ్రమల నుండి నిన్ను రక్షించాలనే కదా ఆ దేవుడు నిన్ను ఏర్పరచుకున్నది. అపవాది కబంధ హస్తాల నుండి నిన్ను విడిపించాలనే కదా నీ కొరకు మరణించింది. ఆ దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడండి. నువ్వు దేవుని యొద్దకురా, క్షమాపణ అడుగు. తప్పకుండా నిన్ను క్షమించి బలపరుచుతాడు. నీ కష్టాల నుండి నీకు గొప్ప విడుదలనిస్తాడు. కొంచెము కాలము సహించు, తప్పకుండా నీకు శ్రేష్టమైన ఉద్యోగాన్నిస్తాడు. కొంతకాలం ఎదురుచూడు. నీ కష్టాన్ని, నీ వ్యాపారాన్ని అభివృద్ధిపరచి నీ ఆర్థిక ఇబ్బందులనన్నిటినీ ఆయన తీరుస్తాడు. కొంతకాలం భరించు. నీ భర్తలో, నీ భార్యలో, నీ కుమారునిలో నువ్వు తప్పకుండా మార్పును చూస్తావు. కొంతకాలం ఎదురుచూడు, నీకు చక్కని భాగస్వామినిస్తాడు. కొంచెం సమయం ఓపిక పట్టు, నీకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహిస్తాడు. కొంచెం కాలం ఎదురుచూడు, నీ పరిచర్యను ఆ దేవుడు తప్పకుండా అభివృద్ధి పరుస్తాడు. నీ సంఘాన్ని విస్తరిస్తాడు. నీకు సొంత గృహాన్నిస్తాడు. నీ కుటుంబంలో మేలులు జరిగిస్తాడండి ఆ దేవుడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి ప్రార్థనలో కనిపెట్టుకొనియుండు. నిరీక్షణ కలిగి దేవుని సహాయం కొరకు ఎదురుచూడు. తప్పకుండా ఒకానొక దినమున ఆ దేవుడు తన చిత్తానుసారంగా నీకు శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించుతాడు. కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి బలపరిచి స్థిరపరచును అన్న వాగ్దానం తప్పకుండా దేవుడు మన జీవితంలో నెరవేర్చుతాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎక్కువ కాలం మా శ్రమలు ఉండవని, ఎక్కువ కాలం మేము కష్టపడమని, ఈ నష్టాలు, ఈ బాధలు, ఈ అనారోగ్యం ఎక్కువ కాలం మమ్మును ఏలవని మాతో మాట్లాడుతూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే దేవా, ఈనాడు మా కుటుంబాలలో, మా జీవితాలలో ఎన్నో శోధనలు దేవా, ఎన్నో భయాలు ప్రవ్వా, ఎన్నో బాధలు తండ్రి. అయ్యా, వీటన్నిటి నుండి మీరే మమ్మను తప్పించండి దేవా, మమ్మను పూర్ణులనుగా చెయ్యండి దేవా, మమ్మను బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు నీ బిడ్డల జీవితంలో ఏదైనా చేయగల సమర్థుడో తండ్రి, అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుడో తండ్రి. దయచేసి దేవా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన దేవా, మిమ్మునే ఆశ్రయిస్తున్నాం తండ్రి, మీకే మొరపెడుతున్నాము దేవా. అపవాది కలిగించే శోధనల నుండి మమ్మను రక్షించండి దేవా, శత్రు భయాల నుండి దూరపరచండి దేవా, పగవారి నుంచి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి, కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. వారి పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా క్షేమాన్ని, భద్రతను దయచేయండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, విరోధుల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. అయ్యా, శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని ఇవ్వండి. ప్రయాణాలలో తోడై ఉండండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. చక్కటి మార్కులు పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు బిడ్డలు అప్లై చేసుకుంటుండగా మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలు క్వాలిఫై అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని ఆశీర్వదించే దేవుడు మీరే ప్రవ్వా. నీ బిడ్డల్ని హెచ్చించే దేవుడు మీరే తండ్రి. ప్రతి బిడ్డను ఉన్నత స్థలముల మీద నిలవబెట్టే శక్తి కలిగిన దేవుడు తండ్రి. అయ్యా, ఆనాడు దేవా నీ భక్తుల ప్రార్థనలు మీరు ఆలకించారు దేవా. గొప్ప సహాయాన్ని వారికి అందించారు తండ్రి. అత్యధికంగా వారిని మీరు దీవించినారు దేవా. మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మా ప్రార్థనలకు చెవియొగ్గి మీ యొక్క సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరూ ప్రాణాలతో ఉండి దీర్ఘాయుష్తో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, యవ్వనస్తుల్ని మీరు కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తుండగా తోడై ఉండండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, సహాయం చెయ్యండి దేవా. ఎందరైతే బిడ్డలు కష్టాలలో ఉంటున్నారో, శ్రమల చేత కృంగిపోతున్నారో, ఇబ్బందులకు గురవుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. అయ్యా, ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు పోషించండి దేవా. మీ రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. బిడ్డలకు కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. వారి దాగుచోటుగా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, రక్షించండి దేవా. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు దీవించండి. వారి కష్టం, వ్యాధి, బాధను సంపూర్ణంగా దూరపరచండి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ వారి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి సంఘాలను మీరు బలపరచండి. విశ్వాసులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి. ఈ రీతిగా దేవా ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.